ఉప్పుకప్పురంబు నొక్కపోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్యపురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పుకప్పురంబు నొక్కపోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్యపురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు కర్పూరం పైకి చూడటానికి ఒకేలా తెల్లగా కనిపిస్తాయి. కానీ రుచి చూస్తేనే వాటి తేడా తెలుస్తుంది. అలాగే మనుషులందరూ పైకి ఒకేలా ఉన్న వారి గుణాలను బట్టి మంచివారు ఎవరో తెలుస్తుంది. దీన్ని బట్టి మనుషులు ఎలా ఉంటారనేది మనం జాగ్రత్తగా గ్రహించవచ్చు.